ఇప్పుడు నుంచి మనం మనకి ఇప్పుడు నుంచి వచ్చింది అవేర్నెస్ అంతా, జనం బయటకు వచ్చి మాట్లాడడం, మన దగ్గరకు వస్తే మనం ప్రశ్నించడం, ఇవన్నీ ఇప్పుడు నుంచి స్టార్ట్ అయినాయి.
ఆ!
అంతకుముందు లేదు ఇవన్నీ, అంత అవేర్నెస్ లేదు. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఆ మనకెందుకులే, మనది మనం మంచి కదా, మన పూజలు మనం చేసుకుంటున్నాం కదా, ఎవరైనా ఎందుకు ప్రశ్నించాలి, ఎవరైనా వచ్చింది ఎందుకు వినాలి మనం అనుకుంటారు. కానీ ఎందుకు వినాలి అనే దగ్గర ఎందుకు ప్రశ్నించకూడదు అనేది ఇప్పుడు వచ్చింది, అంతకుముందు లేదు.
హ్మ్. అ అక్క నేను నేను నిన్ను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతా అక్క.
ఇప్పుడు చెప్తున్నా కదా, నేను కూడా ఇప్పుడు నుంచే ప్రశ్నిస్తున్నా.
మీరు చాలా డీటెయిల్స్‌గా చెప్తున్నారు.
చెప్పండి అన్న, చెప్పండి.
ఆ! డీటెయిల్ నేను ఒక ప్రశ్నలు అడుగుతా. వాటికి మీరు మూడు ఆన్సర్‌లలో మూడు ఆన్సర్‌లే ఇయ్యాలక్క. ఎక్కువ చెప్పకూడదు.
సరే అన్న, నాకు తెలిసినంత వరకు, నాకు జ్ఞానం ఉన్నంత వరకు నేను చెప్పగలుగుతాను.
ఆ! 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 మహాభారతం చదివారక్క?
నేను మన గ్రంథాలు ఏమీ చదవలేదన్న, నేను మన గ్రంథాలు ఏమీ చదవలేదు.
హ్మ్. భగవద్గీత అన్న, భగవద్గీత అన్న.
భగవద్గీత కూడా ఈ మధ్య నేను స్టార్ట్ చేసిన కానీ ఒక వన్ ఆర్ టూ పేజెస్ మొన్న రీసెంట్గా స్టార్ట్ చేసాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఒక ప్రశ్నించా ఒకళ్ళని, ప్రశ్నించినప్పుడు నేను వాళ్ళని కొన్ని క్వశ్చన్లు అడిగాను, వాళ్ళు ఏ ఆన్సర్ చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఇంకొకళ్ళు గట్టిగా మాట్లాడే వాళ్ళు రావచ్చు, నాకు ఎదురవ్వచ్చు, వాళ్ళు నన్ను మన గురించి అడిగారు అనుకో, మనం చెప్పాలి కదా మన గ్రంథాల గురించి.
హ్మ్. రామాయణం చదవలేదు కదక్క?
నేను
రామాయణం అన్నా చదివింటారు.
నేను మన గ్రంథాలు ఏమీ చదవలేదన్నా, నేను చెప్తున్నా కానీ నేను నాకు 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 తెలిసినంత వరకు నాకు ఇంటర్నెట్లో దొరికిన రీసెర్చ్ ప్రకారం కొంచెం కొంచెం జ్ఞానం మన గురించి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం పోయి ఎవరి మీద పడట్లా, మనం పోయి ఎవరిని మతం మతం అని అడగట్లేదు. అలాంటప్పుడు మన దాని మన గురించి మనకు తెలిస్తే చాలు, మనది ఎట్లా మనం పర్ఫెక్ట్ ఉన్నామా, మనది ఇది మన అది అని మనకు మన కరెక్ట్ అని తెలిస్తే చాలు. ఎదుటోడు వచ్చి మన దగ్గరకు అడిగినప్పుడు వాడి వాడి దాంట్లో ఏముందో మనం చెప్పాలి, అప్పుడే వాళ్ళకి తెలిసిద్ది.
హ్మ్.
మనం పోయి మన దాని గురించి చదవ మనం పోయి వేరే వాళ్ళని మార్చాలనుకున్నప్పుడు మన దాని గురించి మనం తెలుసుకొని పోయి మాట్లాడాలి.
హ్మ్.
నాకు అవసరం లేదు, నాకు నాకు ఇంట్రెస్ట్ ఉండి, నాకు టైం ఉండి, లేకపోతే నేను తెలుసుకోవాలని నాకు ఇది ఉంటే నాకు నేను అప్పుడు నేను స్టార్ట్ చేసుకుంటా, నేను చదువుతాను, కాదంటలేదు.
హ్మ్.
ఇప్పుడు నాకు వేరే వాళ్ళు వచ్చి నా దాని నా ధర్మం మీద దాడి చేస్తున్నప్పుడు నేను అందులో ఏముంది, వాళ్ళ దాంట్లో అంత స్ట్రాంగ్గా ఏముంది, నా దాని మీదకి వచ్చి దాడి చేస్తున్నారు, నా మ నా మతాన్ని కించపరుస్తున్నారు అని చెప్పి నేను వాళ్ళ దాని గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మన దాని గురించి నేను బేసిక్ తెలుసుకుంటే చాలు, మన ఎట్లుంది, మన ధర్మమా మనది మతమా అని.
హ్మ్. అక్క ఇంకొక ఇంకొక విషయం అక్క. మీ ఇంటి పక్కన ఎవరన్నా ముస్లింలు ఎవరన్నా ఉండరా అక్క?
చెప్పండి. ఉన్నారు చిన్న ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, మా గల్లీలో చాలా మంది ఉన్నారు.
ఆ! ఆ! ముస్లిమ్స్‌కు ఎంతమంది పిల్లోళ్ళు చూసారా అక్క వాళ్ళకు కుటుంబానికి?
చూసాను, ఉంటారు ముగ్గురు, ఇద్దరు, మన ముగ్గురు నలుగురు పైనే ఉంటారు మ్యాక్సిమం.
హ్మ్. ఐదు మందికి తక్కువ ఉండరక్క. మీరు గమనించండి ఒకసారి.
అంటే నాకంటే ఎప్పుడు పడలేదేమో, ఉంటారు మ్యాక్సిమం ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే నేను చాలా మందిని చూస్తూనే ఉంటా, వీళ్ళేంద్ర బాబు చాలా మంది ఇంతమంది పిల్లలు ఉంటారు వీళ్ళ దాంట్లో భలేగా ఉంటారు, క్యూట్గా ఉంటారు అని నేను ఎప్పుడు అనుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. వాళ్ళ ఖురాన్‌లో ఏమనుందంటే వాళ్ళ ఖురాన్‌లో ఏమనుందంటే ఐదు మందికి తక్కువ కన్నోడు తక్కువ కన్నోడు నరకానికి పోతాడు. ఐదు మందిరి కంటే ఎక్కువ కన్నోడు స్వర్గానికి పోతాడని ఉంది.
అదే అన్న, నేను మొన్న ఒకటి చూశాను, ఏంటంటే ఈ రిఫ్లెక్షన్ ఛానల్లో కూడా సుంకర మౌనిక గారు మాట్లాడిన ఇంటర్వ్యూ నేను చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఒక మంచి స్టోరీ కూడా చెప్పారు మేడం గారు, ముస్లిమ్స్ ఎందుకు పిల్లల్ని కంటారు అని.
హ్మ్. ఇప్పుడు మన భగవద్గీత, రామాయణం. హ్మ్.
అది ఎందుకంటే చెప్పండి.
ఇప్పుడు మన భగవద్గీత రామాయణం ఉండయక్క.
అవును
ఆ, ఉన్నవి. కానీ వీటి ప్రకారమైన మనము కొంచెం ఫాలో అయినా కానీ రామాయణంలో నలుగురు అన్నదమ్ముళ్ళు.
అవును అవును
ఆ, ఇప్పుడు వచ్చేసి దీంట్లో మహాభారతంలో వచ్చేసి పంచపాండవులు ఐదు మంది.
అవునండి.
ఆ, పంచపాండవులు ఐదు మంది అయినప్పుడు మన ఇంట్లో ఒక పంచపాండవులన్న ఉండాలి, లేకపోతే రామలక్ష్మణుల రామ రాముడు లక్ష్మణుడు భరత శత్రుఘ్నులాగా నలుగురన్న ఉండాలి.
అవునన్న, అది ఉంటా కంపల్సరీ, అది మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు వస్తున్న జనరేషన్ ప్రకారం అది పాటించాలి.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే కొంతమంది ఎట్లా ఆలోచిస్తారంటే అటు ఇటు మనకి అది ఎంత అనవసరం, ఇప్పుడు మా ఇంట్లో స్తోమతను బట్టి.
అప్పుడే మనం హిందువులం అవుతాం అక్క అక్క అప్పుడే మనం హిందువులం అవుతాం, లేకపోతే బొందుగాళ్ళం అవుతాం వాళ్ళ దృష్టిలో.
అవును.
మనం వాళ్ళ కింద బానిసలుగా బతకాల్సింది వస్తుంది మన జనాభా తగ్గిపోయి.
మన జన అన్న పది పందులు పది మంది ఉన్నా ఒకటే, సింహం ఒకటి ఉన్నా ఒకటే, దమ్ముండాలే కానీ.
ఉమ్. ఆ రోజులు లేవక్క ఇప్పుడు. ఇప్పుడంతా ఏ సిస్టము, బుల్లెట్ సిస్టమ్ ఇప్పుడు.
కరెక్టే అన్న.
ఆ.
ఇప్పుడు ఎంత మంది వచ్చినా
ఒక బటన్ నొక్కితే ఒక బటన్ నొక్కితే పులి కూడా ఉండదు, మొత్తం ముక్కలు ముక్కలు ఎగిరి పడుతుంది. అవతల పది మంది ఉన్నోళ్ళు నువ్వు రెండు బటన్లు నొక్కినా కానీ ఇద్దరు ముగ్గురు పోతారు, ఏడు మంది వచ్చి నీ మీద పడి ఆక్రమిస్తారు కదా.
అన్న, ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్పనా, మన ఇంట్లో నలుగురు పుట్టారనుకో మగపిల్లలు, ఆ మగపిల్లలు నలుగు నలుగురు అదే ధర్మం కోసం మార్చేలాగా మనం చేయగలం.
ఉమ్. ఉమ్.
అందులో ఒక్కడే దాని మీద నిలబడ్డాడు అనుకో, మిగతా ముగ్గురు నిలబడలేదనుకో, అప్పుడు మనం వాళ్ళని మార్చుకునే వరకు చూస్తామా, లేకపోతే మనం యుద్ధానికి ఎంతమందిని పంపించాలి?
ఉమ్. ఆహా, యుద్ధం అనేది కాదక్క.
నల్
ఇప్పుడు ఒక భగవద్గీత అనేది చదివి చదివిండ్రనుకో ఒక ప ఐదు మంది, కానీ వాళ్ళు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళు పాటించే పద్ధతులు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి.
అవును అవును పర్ఫెక్ట్. ఇప్పుడు నేను ఇప్పుడు మన దాంట్లోకి వచ్చేసరికి హిందువుల్లో కూడా జస్ట్ చెప్తున్నా, జ మీరు ఏంటోళ్ళు అంటే మేము హిందువులు అని ఎవరు చెప్పరు.
ఆ, కానీ కానీ ఇప్పుడు పందులు ఉండరక్క. ఇప్పుడు పందులు ఉండరక్క. పందులు వాళ్ళ దాంట్లో ఏమనుంది, నీ మతం కానోని చంపేయమనుంది.
అవును.
ఆ అవకల రాజ్యం లేకి నువ్వు పోయినప్పుడు, అవకల రాజ్యం ఓడిపోయినప్పుడు అవకల స్త్రీలను బానిసలుగా చేసుకొని పెళ్లి కాని స్త్రీలను ఏడు మందిని ఆ, చొప్పున పెళ్లి చేసుకోమనుంది పందుల దాంట్లో, పందుల పుస్తకాల్లో, పుస్తకంలో.
అని చదవలేదు, నాకు తెలుసు ఉంట ఉంటుందని చాలా మంది దగ్గర విన్నా నేను.
ఇంకా ఉమ్, ఉమ్, ఉమ్. అలా ఇప్పుడు ఉమ్, మన జనాభా తగ్గిండ్రు అనుకోక వాళ్ళ కింద మనం బానిసలుగా బతకాల్సింది వస్తుంది.
దానివల్ల ఇప్పుడు ఇప్పుడు నువ్వు నాకు అదే టాపిక్ మీద ఎంత చెప్పినా నేను చెప్పేది ఒకటే.
ఉమ్,
ఇప్పుడు మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరిని నేను దేశం కోసం ఎంతగానో మార్చాలో, ఎంతగానో గట్టిగా వాళ్ళని దృఢంగా చేయాలో, మన గురించి ఎంత చెప్పాలో, మన ధర్మం గురించి మన సంస్కృతి గురించి వాళ్ళకి ఎంత చెప్పాలో, వాళ్ళు మా పిల్లలు ఇంకా నాకే మమ్మీ ఆ దేవుడు దేవుడి గురించి చెప్పు, ఈ దేవుడి గురించి చెప్పు, వాళ్ళే వచ్చి అడుగుతారు నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత బాగా అడుగుతారంటే ఈ గుడి ఏంది, ఇక్కడ ఏంది, ఏ దేవుడికి ఏ రోజు ఏ వాళ్ళే దేవుడి గురించి చాలా అడుగుతారు.
ఉమ్, ఉమ్,
నేను వాళ్ళకి చాలా వరకు నేను ఎంతగానో నేర్పించుకోవాలో అంతవరకు నేర్పించుకున్నా. నాకు ఇప్పుడు అవకాశం ఉంటే నేను ఇంకా పది మంది నేను కానీ అవకాశం ఉంటుంది కానీ నాకు అవకాశం లేదు.
ఉమ్,
దాని గురించి విడిచిపెట్టేద్దాం. నేను చెప్పేది ఏంటంటే నా తరపున నేను హిందూ ధర్మం కోసం ఎంత పోరాడాలో, ఎంత సాయశక్తిలో ప్రయత్నించాలో, నా పిల్లల్ని ధర్మం కోసం ఎట్లా నడిపించాలో అన్ని నా వంతు నేను ప్రయత్నం గట్టిగానే చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నా ఇంట్లో అందరు గొర్రెలు అయిపోయారు, మూర్ఖులు.
ఇప్పుడు మన హిందువులు ఏమంటారంటే అక్క, మీరు అందరు గొర్రెలు అయిపోయినారని అన్నారు కదా, మన హిందువులు ఏమంటారంటే ఎగ్జాంపుల్ ఒక మాట అన్నప్పుడు అంతా దేవుడు చూసుకుంటారులే, ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది, దేవుడు చూసుకుంటారులే.
నేను ఎంత మాట్లా
ఇప్పుడు దేవుడు చూసుకునే పాట అయితే ఇప్పుడు Pakistan, Afghanistan, Iran, Iraq, Sri Lanka, Bangladesh ఇవన్నీ అక్కడ కూడా హిందువులు హిందూ దేవాలయాలు ఉన్నారు కదా.
ఉన్నారు ఉన్నారు.
అక్కడ దేవుడు ఎందుకు కాపాడలేకపోయినరు? వాళ్ళు కూడా దేవుణ్ణే కదా పూజిస్తున్నది, ఆరాధిస్తున్నది.
మన హిందువులు అంటున్నారా? అంత దేవుడే చూసుకుంటారని వాళ్ళంతా ఎట్లుంటారంటన్నా,
మన హిందువులు మన హిందువులు పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, ఇరాను, ఇరాకు, బంగ్లాదేశ్ అక్కడ కూడా మన హిందువులు ఉన్నారు. మన హిందూ దేవాలయాలు ఉన్నాయి అక్కడ. అక్కడ కూడా దేవుణ్ణి పూజిస్తున్నారు.
గట్టిగా నిలబడి హిందూ ఎవరు అనరన్నా. అట్లా గట్టిగా నిలబడి హిందూ ఎవడు అనడు.
ఉమ్,
సెక్యులర్ గా ఉండేవాడు మాత్రమే ఆ నోట్లోకి వెళ్ళి మాట రాగలిగిద్ది. ఎందుకంటే ధర్మం కోసం మేము చేయాల్సినంత వరకు మేము చేస్తాము, మిగిలింది దేవుడికి వదిలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన దాంట్లో ఎట్లుండిద్ది అంటే వీళ్ళ దాంట్లో క్రిస్టియన్స్ దాంట్లో తొంభై శాతం దేవుడి మీద వదిలేస్తారు, పది శాతం కూడా ప్రయత్నిస్తారో లేదో నాకు తెలియదు. కానీ మనది హిందూ ధర్మంలో ఎట్లుంటుంది అంటే నైంటీ నైన్ పర్సెంట్ మన మన మానవ శక్తి పెట్టి ప్రయత్నిస్తారు దేనికోసమైనా. వన్ పర్సెంటే దేవుడు.
మీకు ఎన్ని ఎకరాలు ఉంటుంది అక్క పొలము?
మాకు ఆస్తిపాస్తులు ఏమీ లేవు చిన్న, మాకు ఆస్తిపాస్తులు ఏమీ లేవు.
ఉమ్,
మేము కష్టం చేసుకుంటూనే వెళ్ళిద్ది మాకు.
ఉమ్,
అయినా ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో నష్టాలు వచ్చినాయి. నేను ఈ క్రిస్టియానిటీలోకి మారితే నన్ను నెత్తిన పెట్టి చూసుకునేటోళ్ళు కూడా ఉన్నారు మా ఫ్యామిలీ మెంబర్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ నాకు అట్లాంటివి వచ్చే ఒక రూపాయి ఇవ్వద్దు, అట్లాంటివి వచ్చే ప్రేమ నాకు అవసరం లేదని చెప్పి ఇంతవరకు నా నా తల్లి అంతెందుకు నాకు మాట్లాడక ఏడేళ్ళు, ఏడు సంవత్సరాలు నాకు తండ్రి లేడు, తల్లి ఒకతే ఉంది, తమ్ముడు ఉన్నాడు, నాకు అత్తమామ లేరు, హస్బెండ్ ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
హస్బెండ్ ఇప్పుడు తల్లి
మీ తమ్ముడు కూడా క్రిస్టియానేనా అక్క?
క్రిస్టియన్ అంటే నా దగ్గరకు వస్తాడు, నాతో మంచిగా మాట్లాడతాడు, అప్పుడప్పుడు టెంపుల్స్కు జాతరలు అంటే వాడు వెళ్తాడు అక్కడక్కడికి.
ఉమ్,
కానీ చర్చికి ఎక్కువ వెళ్తాడు. అంటే వాడు ఎట్లుంటాడంటే సెక్యులర్ లాగా, అంటే అటు అండు ఇటు అండు, మనిషి మీద ఎక్కువ నమ్మకం ఉంటుంది వాడికి. దేవుళ్ళని పట్టించుకోడు కానీ మనిషిని నమ్ముతాడు, మనిషి బాధను అర్థం చేసుకుంటాడు, మనిషే ముఖ్యం అనుకుంటాడు ఫస్ట్.
ఉమ్, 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 ఉమ్,
దేవుళ్ళ గురించి చెప్పిన నేను ఎక్కువ చెప్పినా, మా అమ్మ ఎక్కువ చెప్పినా, నేను ఇటు చెప్పినా మా అమ్మ అటు చెప్పినా కానీ ఇద్దరే నోరు మూసుకో అంటాడు అంతే.
ఉమ్. ఆ. అది ఇందాక అంటే కదక్క, మా మా అమ్మ క్ర- క్రైస్తవం నుంచి హిందువులేకి వచ్చేసింది అని.
ఎవరు చెప్పింది బుర్రకెక్కించుకోడు. హిందువులోకి వచ్చిందన్న, హిందూలోకి వచ్చిన తర్వాత నాకు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు హిందూలోకి వచ్చింది.
ఆ,
తర్వాత ఎప్పుడు నాకు మ్యారేజ్ అయ్యేటప్పుడు కూడా మా అమ్మ హిందువునే, హిందువులుగానే ఉండేది.
ఉమ్,
నాకు క్రిస్టియన్ మ్యారేజ్ చేస్తా అంటే మా అత్తగారు వాళ్ళు వద్దు, హిందూ మ్యారేజ్ చేస్తేనే మేము పెళ్లి చేసుకుంటామని నేను మా అమ్మ ఇద్దరే పట్టుబట్టి కూర్చుంటే నాకు హిందూ మ్యారేజ్ కూడా చేశారు, హిందూ పద్ధతిలో చేశారు.
ఉమ్, ఉమ్,
తర్వాత అంతా బాగానే ఉంది. నా నా కొడు నాకు రెండో పాప కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మారింది, అంటే దాదాపు ఆరు సంవత్సరాల కిందట.
ఉహుం. గొర్రె అయిపోయింది మీ అమ్మ.
మార్చేశారు. మార్చేసిన తర్వాత అప్పటి నుంచి ఇక నా నాకు సెకండ్ బిడ్డ ఎప్పుడైతే పుట్టిందో ఆరు సంవత్సరాల నుంచి మా ఇంటికి రావడం, నాకు ఫోన్లు చేయడం మానేసింది.
ఉమ్, ఉమ్,
నన్ను నా ఎప్పుడైనా మమ్మీ కష్టం అని ఫోన్ చేస్తే, మా ప్రశాంతంగా త కన్న తల్లి కదా ప్రేమగాని ఫోన్ చేస్తే ఆ దేవుడి గురించి చెప్పడం, చెప్పి చెప్పి నా బుర్ర తినడం, మారు మారు అని చెప్పడం నాకు ఇరిటేట్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
తల్లి కూతుర్ల మధ్య వంద ఉంటాయి కానీ అవి మాట్లాడదు మా అమ్మ.
ఉమ్. <laughs>
ఎప్పుడు ఏ బాధ వచ్చిందన్నా, కడుపు నొప్పి వస్తుందన్నా ప్రేయర్ చేసుకో, తలనొప్పి వస్తుందంటే ప్రేయర్ చేసుకో, మరి ఇంట్లో ఇట్లా ఇబ్బంది ఉంటే ప్రేయర్ చేసుకో, మరి నువ్వెందుకు డ్యూటీకి పోతున్నావు, నువ్వు కూడా ఇంట్లో కూర్చొని ప్రేయర్ చేసుకో, ఎందుకు ఉద్యోగానికి పోతున్నావు?
ఆ, ఆ. ఎప్పుడో ప్రార్థన ఎప్పుడు ఇంకా బాత్రూంలో వచ్చేసి ఇంట్లో, తర్వాత వాష్రూమ్లో ఇంక అంతలక్క ఏం చేస్తారంటే అక్క ఇంక పాటలు పాడుకుంటుంటారు మైండ్ పని చేయక.
వాళ్ళ దరిద్రం, వాళ్ళు ఏం చేస్తారు నాకు తెలియదులే, కానీ నేను ఎప్పుడు చూడలేదు.
ఆ ని- నిజమా కాదా అక్క? గమనించారా గమనించలేదా అక్క మీరు?
నేను అంత పిచ్చి, నేను నేను వాళ్ళ ఇళ్ళకు పోను. వాళ్ళంటేనే నాకు విరక్తి ఎప్పుడు పుట్టిందంటే, ఒకప్పుడు నేను క్రిస్టియన్స్ అంటే సరే పోన్లే ఏ మనం అంతా ఒకటే అన్నట్టు మొన్నటి దాకా కూడా నేను రీసెంట్ ఊరుకునేదాన్ని. మా అమ్మ ఎప్పుడైతే కన్వర్ట్ అయ్యిందో అప్పటి నుంచి నాకు మా అమ్మ మెంటల్ లేపేసరికి నాకు ఇంకా దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ వచ్చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా లేదు, గెలకాల్సిందే, నేను మా చూడాల్సిందే, వీళ్ళ సంగతి ఏందో చూడాల్సిందే, తెలుసుకోవాల్సిందే, ఎందుకు ఇంత పిచ్చిగా మారారు, ఏం చెప్తే మారుతున్నారు, వీళ్ళకి ఎవరేం చెప్తున్నారు, ఇంత కుటుంబాలను కూడా వదిలేసుకోమని ఎవరు చెప్తున్నారు, బిడ్డను పట్టించుకోవద్దని, కొడుకుని పట్టించుకోవద్దని.
ఉమ్,
ఇప్పుడు సంపాదించే వాళ్ళు ఉన్నారనుకున్నా అందరినీ దూరం చేస్తున్నారు.
ఉమ్,
సంపాదించే వాళ్ళైనా సంపాదించిన వాళ్ళైనా సరే అందరినీ దూరం చేస్తున్నారు.
ఉమ్,
మెయిన్ పర్టికులర్గా సంపాదించే వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
ఉమ్,
చేసేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని దూరం చేసేసి వాళ్ళ సంపాదనలో డబ్బులు దొబ్బి తింటా, అవసరాలకి డబ్బులు దొబ్బి తింటా, వాళ్ళతో సేవలు చేయించుకొని ఫ్యామిలీలను దూరం చేపించేసి నా అంతెందుకు, నేను ఏ బిడ్డ అయినా కన్నతల్లితో మాట్లాడకుండా ఉండిద్దా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆడవాళ్ళని తెలిసిందేగా, పుట్టింటికి ఫోన్లు చేసి గంటల తరబడి
ఇంతే అక్క, ఈ క్రైస్తవ పాస్టర్లు చేసేది ఇంతే, కుటుంబాలనే నాశనం చేసేస్తారు.
కుటుంబాల దగ్గరికి పోవద్దు. ఇప్పుడు మీ మాట వినకపోయింది అనుకోని బిడ్డ అయినా సరే వాళ్ళని వదిలేయండి, ఇదే చెప్తారు వాళ్ళు.
ఉమ్,
కొడుకునైనా వదిలేయండి మీ మాట వినకపోతే, మన దాంట్లో తీసుకురండి, అందులో తీసుకురండి, ఇందులో తీసుకురండి, బొక్క బొషాను అన్ని చెప్తా ఉంటారు.
ఉమ్,
ఎందుకు నమ్మాలి? ఇప్పుడు ఆమె మంచిగా బాగుపడింది అనుకో, ఆమెను చూసి ఆమె నచ్చి, నా ఆమె పద్ధతులు నచ్చి, నా కానీ నాకేదన్నా మనస్ఫూర్తిగా అనిపించి, నాకు నేను సెక్యులర్ మైండ్ ఉంటే నాకు నాకు అనిపిస్తే నేను పోవాలి. ఒకళ్ళు చెప్తే పోవడమే అది భర్త అనిపించుకుంటారా? సరే బలవంతంగా తీసుకెళ్ళక నన్ను కూర్చోబెడతారు, నన్ను ఎంత ప్రేయర్లు చేయించగలుగుతారా, మొక్కించగలుగుతారా?
ఉమ్.
నా మనసులో ఉండాలి కదా ఏదన్నా. ఇప్పుడు ఒకడు గుడికి వస్తున్నాడంటే ఎవడైనా వాడికి నచ్చి వస్తాడు, ప్రశాంతంగా కూర్చోవడానికి వస్తాడు.
అంతే అక్క, సరే. ఉమ్,
అక్కడ గుడి వాతావరణానికి పోతేనే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, మొత్తం ఎంత టెన్షన్స్ ఉన్నా గాల్లో తేలిపోతున్నంత ప్రశాంతత ఉంటుంది అక్కడ.
ఆ, ఉమ్,
నేను మార్నింగ్ కూడా వెళ్ళొచ్చు, ఎంత ప్రశాంతత అనిపిస్తుందో నాకు. అది చూడగానే, నాకు ఆ గేట్ మీద పోస్టర్ చూడగానే అసలుకి మస్తు సంతోషం అనిపించింది. ఇంకా ఇంకా అసలు అట్లా అనిపిస్తుంది.
ఉమ్.
అంతేగాని చెప్పి బలవంతంగా తీసుకుపోవడాలు, బల అందులోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంగ మాటలు చెప్తారు, దొంగ మాటలు బొక్క మాటలు అని చెప్పుకొని తీసుకొని పోయి తర్వాత నుంచి డబ్బులు దండుకోవడం స్టార్ట్ చేశాడు.
ఫస్ట్ ఇస్తారక్క, పది రూపాయనో రెండు రూపాయలు ఇస్తారు.
అదే కుక్కలకి బిస్కెట్లు వేసినట్టు వేసి
తర్వాత ఇంకా వేలు వేలు దోసుకుంటారు దశం భాగం రూపంలో ఈ క్రైస్తవ పాస్టర్లు అనే దోపిడీగాళ్ళు.
ఇప్పుడు మా అమ్మ బాగానే సంపాదిస్తుంది, దా ఆమె దగ్గర నెల నెల ఇంత తింటారు.
ఉమ్,
మాకు అత్తమామల సపోర్ట్ లేదా?
ఉమ్.
ఏది చేసినా మేమేనా? ఏ మాకు కష్ట సుఖాలు, బిడ్డ నువ్వు ఎట్లున్నావు, నీ పిల్లలు ఎట్లున్నారు, ఇద్దరు ఫస్ట్ పిల్లలు ఉన్నారు, ఒక మనవ అమ్మమ్మ స్థాయి వచ్చిన తర్వాత మనవాళ్ళు మనవరాలని లైఫ్ ఉంటుంది. అది వదిలేసుకొని
మళ్ళీ అది కాదక్క అక్క నువ్వు అన్నావు కదా ఇప్పుడు, ఆ, ఇప్పుడు ఒక కూతురున్న తర్వాత కుటుంబం ఉన్న తర్వాత వాళ్ళను తల్లిదండ్రులు చూసుకోవాలన్నావు కదా.
ఏమని? అవును,
ఆ, ఇప్పుడు నీ కాడికి వచ్చింది అక్క అక్క మీ అమ్మ, ఇంకా పాస్టర్కు దశం భాగం డబ్బులు రావు.
అసలు రావు నా దగ్గరికి. ఇక మా నా దగ్గరికి మా అమ్మ ఖచ్చితంగా దొరకట్లేదు కాబట్టి కొంచెం.
నీ దగ్గరికి రాకుండా చేసింది అనుకో పాస్టర్ అనే దోపిడీగాడు, ఇంకా నీకు మీ అమ్మ కాడి నుంచి రెండు వేలు మూడు వేలు ఐదు వేలు బాగా దొబ్బుతాడు వారం వారం.
అవును, ఇగో పైసలు అనేది ఫస్ట్ వాళ్ళు బయటికి చెప్పుకోను అన్న, ఇది బయటికి చెప్పరు.
ఆ,
వాళ్ళు ఏంటంటే ఎలా తీసుకోవాలో దాన్ని దా ఇది సేవ అన్న పేరుతో తీసుకుంటారు, అంతేగాని నువ్వు వాళ్ళకి పెడుతున్నావని నేను తీసుకుంటున్నాను ఎక్కడ రానివ్వరు.
ఉమ్.
నీ వాళ్ళని కూడా చూసుకోవాలమ్మా.
కుటుంబం ఏమన్నా అయిపోని నేను బాగుపడితే చాలనే దృష్టే ఈ పాస్టర్ గాని పాస్టర్లు, ఈ క్రైస్తవ పాస్టర్లు.
వీళ్ళు అలా కూడా చెప్పరు. వీళ్ళు ఎలా చెప్తారంటే, అమ్మ కుటుంబాలని ఎట్లా చూసుకోండి అమ్మా, మీరు మంచిగా ఉండండి అమ్మా అని ఎవడు చెప్పడు.
ఉమ్,
ముందు నీ మాట వినకపోతే, దేవుడి సేవలోకి రాకపోతే, చర్చిలకు రాకపోతే, అది నీ సొంత వాడైనా నీ కట్టుకున్న భర్తనైనా దూరం పెట్టండి అని మాట్లాడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేది అంత విడగొట్టుకొని వీళ్ళు కడుపులు నింపుకునేది ఏందో నాకు అర్థం కావట్లేదు. అందులో నలుగురితో ఇప్పుడు సపోజ్ అని చెప్తున్నా, ఇప్పుడు అంత చేస్తారు, నలుగురిని దూరం చేస్తారు.
ఉమ్,
రేపు ఆమెకి ఏమన్నా అయిందనుకో వీళ్ళు వచ్చి చూస్తారా?
ఉమ్,
ఎవడొచ్చి చూస్తాడు? మేం కదా చూసుకునేది నలుగురితో.
ఉమ్.
ఇప్పుడు నేను హిందువునే అట్లని చెప్పి ప్రతి క్రిస్టియన్తో పోయి గొడవ వేసుకుంటున్నానా? ప్రతి ముస్లింతో పోయి గొడవ వేసుకుంటున్నానా? లేదే, నా దాంట్లో ఉన్నారు.
గోపన్న వీడియోలు వినిపియక, గోపన్న వీడియోలు వినిపియక.
నేను అన్ని నేను నేను గోపి అన్న వీడియోలు చూస్తుంటాను, కరుణాకర్ అన్నయ్య చూస్తుంటా, లలిత్ కుమార్ అన్నయ్య చూస్తుంటా, రిఫ్లెక్షన్స్ ఛానల్ ఫాలో అవుతుంటాను, మన అభినవ్ సేవ చూస్తుంటాను, ఎవ్రీథింగ్ అన్ని ఛానల్స్ ఫాలో అవుతుంటాను నేను.
ఆ.
మా ఇంట్లో పొద్దున్నలైతే ఇవే మోగుతూ ఉంటాయి టీవీలో, వేరే ఏ పెట్టను నేనైతే.
ఉమ్.
అసలు అట్లా మోగుతుంటే అన్నీ మనం ఏంటంటే తెలుసుకోవాలి ఇప్పట్లో బాగా, ఇది అవేర్నెస్ పెంచుకోవాలి. ఎందుకంటే మనం ఏదో పోన్లే అందరూ ఒకటే కదా అని చెప్పి వదిలేసుకునే విషయం చిన్న విషయం కాదు ఇప్పుడు ఇది. మన మన కింద చాప కింద నీరులాగా చాలా పాయిజన్ పెరుగుతూనే ఉంది, అది మనకు అర్థం కావట్లేదు. ఏదో మన పని మనం చేసుకున్నామా, మన పని మనం చేసుకున్నామా, మన రూపాయి మనం తిన్నామా అని కాదు.
ఇంకా లాస్ట్ లాస్ట్ ఉమ్,
ఒకటి మన తర్వాత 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 తరాలు ఎలా ఉండబోతున్నాయి, మనం ఇప్పటి నుంచే పునాదులు వేసుకుంటే అప్పుడు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
ఉమ్,
రేపొద్దున వాళ్ళని స్ట్రాంగ్ చేయాలి, బయట ఉన్న సొసైటీలో ఏం జరుగుతుందో చెప్పాలి, అన్ని అవేర్నెస్ తీసుకురావాలి ఇప్పటి నుంచే.
ఉమ్,
నా పిల్లలు చిన్న పదేళ్ళు ఆరేళ్ల పిల్లలే, వాళ్ళకి ఇప్పటి నుంచే చెప్పుకుంటూ రావాలి నేను.
ఉమ్, ఉమ్,
లేకపోతే రేపొద్దున ఈ కుక్కల్లాగా ఆడపిల్లల మీద పడ్డాలు, ఆడపిల్లల బతుకులు నాశనం చేయడాలు, మంది కొంపల మీద పడి వాళ్ళ పైసలు తిడ్డాలు, ఇలా తయారవ్వద్దు కదా మన ఇంట్లో వాళ్ళు.
ఉమ్.
అలా తయారు చేసుకోవాలి. ఆడపిల్లల మీద రెస్పెక్ట్ పెంచాలి. మన ధర్మంలో ఉందే ఫస్ట్ అది. ఆడపిల్లకి రెస్పెక్ట్ ఇవ్వాలి. తల్లికి ఎలా రెస్పెక్ట్ ఇస్తావో నీ చెల్లెకి అంతే ఇవ్వాలి, నీ భార్యకి అంతే ఇవ్వాలి, అక్కకి, అందరికి, బయట కనబడే ప్రతి ఆడపిల్లకైనా అంతే ఇవ్వాలి. వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ తర్వాత సంగతి తర్వాత. ఫస్ట్ ఒక మనిషిగా రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదురున్న వాళ్ళకి. అది మన ధర్మం చెప్పేది. మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్. ఆ తర్వాత మనిషిలో దేవుణ్ణి చూసుకోమంటున్నారు మన దాంట్లో చెప్పేది. ప్రతి మనిషిలో దేవుడు ఉంటాడు, అది మనం చెప్పాలి. వాళ్ళు చెడ్డోలే చెడ్డోలే కానీ ఏదైనా అది తర్వాత. ఫస్ట్ మనం మనిషికి ఆకలి అవుతుందంటే అన్నం పెడతామా లేకపోతే పైసలు ఇచ్చి ఊరుకుంటామన్నా? ఆకలి అవుతుందంటే మనం ఫస్ట్ అన్నం పెడతాం మన దగ్గర ఉంటే, తర్వాత వాళ్ళకి ఏం అవసరం ఉందో అది చూస్తాం. అంతేగాని చెప్పేసి బాగా పైసలు ఉన్నాడు తీసుకెళ్ళి అన్నం పెడితే వాడు తింటాడా? తినడు. ఫస్ట్ మన ఇంట్లో నుంచి స్టార్ట్ కావాలి మార్పు అనేది, మన పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ కావాలి. మనం సొసైటీలో పోయి పోరాడిన అవసరం లేదు. మన ఇంట్లో వాళ్ళనే స్ట్రాంగ్ గా చేసి మంచిగా పునాదులు వేసి బయటికి పంపిస్తే రేపు సొసైటీ కూడా మంచిగా తయారవుతుంది. వాళ్ళ ద్వారా ఇంకో నలుగురు నేర్చుకుంటారు. నా ఇంట్లోనే చెడు పెట్టుకొని నేను బయటికి పోయి ఏం చెప్తాను? నేను చెప్పలేను కదా. నేను నా ధర్మం ఏందనేది నా పిల్లల నుంచి నేర్చుకోవాలి, నా పిల్లల్ని భవిష్యత్తు కాపాడుకోవాలి, వాళ్ళకి చెప్పుకోవాలి, బయట ఇలా ఉంది మన ధర్మం ఇది, ఇక్కడ జరుగుతున్న సొసైటీలో ఇది అని నా పిల్లలకి నేర్పించుకొని నేను బయటికి పంపించాలి.
అంతే అక్క.
ఎందుకంటే ఇప్పుడు స్కూల్ పిల్లల నుంచి జరుగుతున్నాయి, ఎక్కడో అవసరం లేదు, కాలేజ్ బయట పెద్ద పెద్దల దగ్గర, స్కూల్ పిల్లల దగ్గర నుంచి జరుగుతున్నాయి. స్కూల్లోకి మాలలు వేసుకొని రానివ్వకుండా ఉండడాలు, బొట్టు పెట్టుకోకుండా రానివ్వడం ఉండడాలు
ఎవరు చేసేది అట్లా చేసేది?
అంతకుముందు జరిగినాయి కదా, చూస్తున్నాం కదా, మాల వేసుకుంటే తీపియడాలు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం కదా ఇవన్నీ. నేను అన్ని ఫాలో అవుతూనే ఉంటాను కదా.
అలా ఎవరు వద్దనే తీపిచ్చేది, వేసుకోని రకం అనేది అలా ఎవరు అనేది?
అప్పుడు ఎవరో నెట్ లో వచ్చినాయి చిన్న వీడియోలు, మాల తీపిచ్చేసారు, అయ్యప్ప మాల తీపిచ్చేసారని. అటు అప్పుడు గొడవలు జరిగినాయి.
అంటే వాళ్ళ పేర్లు ఉంటాయి కదా అక్క, తీపిచ్చిన వాళ్ళ పేర్లు.
నాకు అవన్నీ పేర్లు గుర్తులే వచ్చిన, నాకు అంత గుర్తుండదు వీడియోలు చూస్తుంటే. ఇప్పుడు న్యూస్ ఛానల్స్ లో న్యూస్ ఎలా వస్తాయి?
అంటే వాళ్ళు వాళ్ళు అయింటారు కదా గొర్రెలా, ఎవరు వాళ్ళ?
క్రిస్టియన్ స్కూల్ వాళ్ళే. క్రిస్టియన్ స్కూల్లోకి మన అయ్యప్ప స్వామి మాల మొన్న రీసెంట్ గా నాకు ఈ మన ఇట్లా హిందువుల సోషల్ మీడియాలోనే చాలా వరకు వేసారనమాట. వేసారు, నేను అవి చూశాను. జస్ట్ అంటే మనకు మన కంటికి సోషల్ మీడియా టీవీలో చూస్తున్నాం కాబట్టి మనం అంతా చూసి ఊరుకుంటాము. అదే మన ఎదురు పోతులు జరిగినాయి అనుకోండి, గుర్తుంటాయి మనకు అవి. పేర్లు గుర్తుంటే పలానా ఏరియా అని చెప్పగలం, అన్ని చెప్పగలం. అట్లా జరగకుండా ఉండాలంటే మన పిల్లలకి ముందు మనం నేర్పించుకోవాలన్నా ఏదన్నా కానీ. ఇప్పుడు వాళ్ళు చేసేది కరెక్టే, కరుణాకర్ అన్నయ్య కానీ గోపి గోపి గారు ఇంకా బాగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే వీళ్ళు తిన్నగా చెప్తే రకాలు కాదు కదా, ఇరిటేట్ లేపుతా ఉంటారు, చెప్పిందే చెప్తా ఉంటారు, ఏదో నాలుగు మాటలు ఈ బట్టి పట్టుకొని కూర్చుంటారు. రుద్ది పాడిందే పాడా పాట పాష్పల దాసరా అన్నట్టు అదే చెప్తా ఉంటారు, వేరే మాట చెప్పరు. కనీసం బైబిల్ నుంచి కూడా మాట్లాడరు, ఊహించుకొని పాస్టర్లు చెప్పిన నుంచి చెప్తా ఉంటారు. అనగా అన్న మాట్లాడే విధానం చాలా కరెక్ట్. నేను అన్న మాటలు ఎక్కువ వింటా ఉంటా, ఇంట్లో ఈ టీవీలు అవి పెట్టుకొని వింటానే ఉంటా, ఏ వీడియో మిస్ కాను, అప్డేటెడ్ గా చూస్తూనే ఉంటా అన్ని.
అందుకే అన్న గ్రూప్ వాట్సాప్ గ్రూప్ లో కూడా నేను యాడ్ అయ్యాను. నా వంతు నేను నేను కూడా ఏదో నేను నాకు నాకు సంబంధించింది ఏంటంటే నేను కూడా ఏదో ఒక సేవ చేయాలి, ఏదో ఒక రకంగా సేవ చేయాలి, ఏదో ఒక రకంగా ధర్మానికి నేను ఒక ఒక టీం వర్కర్ లాగా ముందుకు వెళ్ళాలి అని నాకు ఎప్పటి నుంచో కోరిక. కాకపోతే నా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి నాకు బాధ్యతలు ఉండడం వల్ల కాబట్టి నేను వాళ్ళు వాళ్ళ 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 పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళైనా నేను ఏదో ఒకటి సాధించగలను. వాళ్ళ చిన్నపిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం కూడా రాదు. ఇప్పుడు నా తల్లి అవసరం బాగా ఉంది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు నా వంతు నేను చేసేది నేను చేస్తున్నా. ఎందుకంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళని ప్రశ్నించడం కానీ, ఇలాంటి వాళ్ళని ఇంకా మార్చడం కానీ, నాకు తెలిసిన వాళ్ళని నా ధర్మం గురించి చెప్పడం, అలాంటి నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ నేను ఏం చేయాలో అవన్నీ చేస్తున్నా. కాకపోతే ఏంటంటే నా ఇంట్లో వాళ్ళని నేను మార్చుకోలేకపోతున్నా. నా దరిద్రం ఏంటంటే ఎందుకంటే వాళ్ళు
అక్క నేను నీకు పంపిస్తాను, నీకు అప్పుడు దాంట్లో ఉండేది ఆ నల్లట బుక్ లో ఉండేవి మొత్తం పంపిస్తా. మామూలుగా రకరకాల జుగుప్స కలిగించే విషయాలన్నీ ఉండేవి దాంట్లో.
పంపించండి అన్న, అన్ని పంపించండి నాకు.
ఆ పీడిఎఫ్ ఉంది మొత్తము. ఆ పీడిఎఫ్ మొత్తము ఎవరు కాదంటారో వాళ్ళతోనే చదివించి వాళ్ళతో అది తీసుకొచ్చి నల్లట బుక్, ఆ బుక్ లో నుంచే
వీళ్ళు నేను ఒకసారి అవే అడిగితే ఆ పాత నిబంధన కొట్టేయబడింది అని అన్నారు. పాత నిబంధన కొట్టేసినప్పుడు అదే అన్న, కొత్త నిబంధనలు ఉన్నాయి, పాత నిబంధనలు ఉన్నాయి.
కొత్త నిబంధనలు కూడా ఉన్నాయి లెక్క. ఉమ్,
మరి పాత నిబంధన ఇంకా ఎందుకు పట్టుకొని తిరుగుతున్నారు?
ఉమ్,
తీసేయండి మరి, అది బంద్ చేసేయండి, అది వాడమాకండి, బైబుల్ అన్ని పక్కకు పడేసేయండి, కాలబెట్టేసేయండి, ఎందుకు వాడుతున్నారు అని నేను అడిగిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆహా అంటే అలా ఉంటది తప్పించి మనం దాన్ని ఏం చేయలేము అని అంట. ఏం చేయలేనప్పుడు అందులో విషయాలు కూడా మాకు చెప్పకండి, మీరు చెప్పుకుంటే మీరు చెప్పుకోండి, మీ చర్చిలో వాళ్ళకి మీ గోళ్ళ మీద మీరు రాసుకోండి, మా మా దాకా తేమాకండి.
ఉమ్, ఉమ్,
అవి తీసుకొచ్చి మేము గట్టిగానే ప్రశ్నిస్తాము, అప్పుడు మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
సమాధానం చెప్పలేనప్పుడు తీసుకురావద్దు ఆ విషయాలు అని అంటే వీళ్ళు చెప్పడం చేత కాక మన దాని గురించి చేస్తారు. మన దాని గురించి తీసినా పెద్ద చేసేది ఏం లేదు. వాళ్ళు అక్కడ సమాధానం ఎలా అక్కడ ఇస్తాం మనం, కానీ వాళ్ళ దాని గురించి వాళ్ళకి పూర్తిగా తెలియదు.
ఉమ్,
మన దాని గురించి ఏం మాట్లాడతారు వాళ్ళు? వాళ్ళు ఏదైనా పర్టికులర్గా బైబుల్ తీసి చదివిన వాళ్ళు అయితేనే కదా, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చదవరు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
చదవ ఏదో ప్రార్థన పైగా చెప్తారు చెప్పారు వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు అంటారు. కానీ ఏ రోజు బైబుల్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు రోజు ఇప్పుడు స్కూల్లో పిల్లలు ఉంటారు, రోజుకు ఒక లెసన్ చెప్పుకుంటూ పోతారు. వీళ్ళకి అలా చదువుతారా?
ఉమ్.
వీళ్ళకి అలా చెప్పరు కదా.
ఓకే. ఉమ్. సరే అక్క, జై శ్రీరామ్ అక్క.
రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం. ఓకే చిన్న, ఓకే, జై శ్రీరామ్.
ఆ, నీకు పంపిస్తా అక్క, వాట్సాప్ లో పంపిస్తా. ఏదైనా డౌట్ వచ్చినప్పుడు ఫోన్ చేసి అడుగు అక్క, నేను చెప్తా దాంట్లో. వాళ్ళు ఇన్నాళ్ళు ఉంటారు కదా, కొంతమంది తెలియదు కదా.
ఓకే, మీ యూట్యూబ్ ఛానల్ పేరేం చిన్న?
ఆ, నేను నేను వాట్సాప్ లో లింక్ పంపిస్తా లెక్క, ఆ పీడిఎఫ్ లింక్ పంపిస్తా.
లింక్ పంపించు, సబ్స్క్రైబ్ చేసుకుంటాను నేను, పంపిస్తాను.
ఆ, ఓకే. ఆ, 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 ఓకే అక్క, జై శ్రీరామ్ అక్క. చాలా చెప్పారు అక్క ఇప్పటికే.
జై శ్రీరామ్. ఓకే ఓకే, అది మీ ఏమైనా సోదిలాగా అనిపించింది అంటావా?
ఉమ్, ఉమ్. ఆహా ఏం లేదక్క, మీ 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 అభిప్రాయం చెప్పిండ్రు, అది నిజమే. నేను చాలా మంది నుంచి విన్నా, వన్ ఏ- యా- వందల మందితో మాట్లాడిండ్రు కదా ఇట్లా మాట్లాడినప్పుడు అందరూ చాలా చెప్పిండ్రు.
అవునవును.
కొంతమంది దాంట్లో పోయిన వాళ్ళు పన్న కష్టాలు కూడా చెప్పిండ్రు, నష్టపోయిన విషయాలు కూడా.
అంటే నేను దానివల్ల కష్టపడి నేను లేదు కానీ చిన్న కాకపోతే నా తల్లిని కోల్పోయాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు తండ్రి ప్రేమ చిన్నప్పటి నుంచి అలాగో లేదు, కానీ తల్లిని కూడా కోల్పోయేసరికి నాకు ఇంకా బాధ అయిపోయి నేను దాని గురించి చదవడం మొదలు పెట్టా. కానీ లేకపోయింటే నేను కూడా ఒక సెక్యులర్ లాగా ఉండిపోయేదాన్ని ఏమో.
ఉమ్. ఉమ్.
ఆ దేవుడే ఆ టైం వచ్చింది కాబట్టి మార్చాడు నన్ను కూడా. మా అమ్మని ఎలా మార్చాడో నన్ను ఇందులో ఇంకా స్ట్రాంగ్ గా అలా మార్చాడు దేవుడు, అంతే.
మీరు మారుస్తారు లెక్క మిమ్మల్ని.
వదిలేసుకుంటా నేను ఇక. ఆ భావన అసలు పెద్ద ఇది వయసు వచ్చే కొద్ది చాదస్తం పెరిగిద్ది అంటారు కదా, అలా ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ ఏదో ఒక రోజు నా దగ్గరకు వస్తుంది, ఆమె మాట్లాడుతుంది, అప్పుడు చెప్తా.
ఉమ్.
ఇప్పుడు నేను పోయి చెప్తే ఎట్లుండిద్ది అంటే ఇప్పుడు ఆమె గెలకదు, నేను ఎందుకు గెలకాలి?
ఉమ్.
ఏం మాట్లాడతా కానీ మాట్లాడే అవకాశం నాకు ఇయ్యట్లేదు కదా, నాకు దొరకట్లేదు, ఫోన్ కాల్లో దొరకట్లేదు, ఫోన్ చేస్తలేదు నాకు.
ఉమ్. అంతే అక్క. ఉమ్.
సరే ప్రతిదానికి టైం వస్తుంది, టైం రాంది ఏ ఎవ్వడు ఏం చేయలేడు. దేవుడు అనే టైం ఇస్తాడు కదా మనకి, ఆ టైం మాట్లాడొచ్చని నేను కూడా పట్టించుకోను,
అంతే అక్క. ఉమ్. మన ప్రయత్నం మనం చేసుకుంటా పోతే ఆ టయానికి అదే వస్తుంది.
అదే వస్తుంది.
ఆ.
అవును సరే, thank you అన్న.
ఉమ్. ఉమ్. జై శ్రీరామ్ అక్క.
జై శ్రీరామ్.
పంపించి వాట్సాప్ లో లింక్ పంపిస్తా. జై శ్రీరామ్ అక్క.
జై శ్రీరామ్.
ఉమ్, జై శ్రీరామ్.
పంపిస్తా.